మా పంట పొలాలన్నీ పోయావి, మా పైరులు బాగాలేవు అన్నారు.
బాగలేవు.
కావాలంటే చూడండి వచ్చి.
మీరు వలికిన చెరువునే పారదూసితి కాపులారా,
మీరు వలికిన చెరువులే
మీరు వలికిన చెరువునే పారదూసితి కాపులారా,
మాకు దారిలో కనబడే ఊరు బాగున్నది కాపులారా,
మాకు దారిలో కనిపించే పైరు బాగున్నది కాపులారా,
మాకు దారిలో కనిపించే ఊరు బాగున్నది కాపులారా,
మాకు దారిలో కనిపించే పైరు బాగున్నది కాపులారా.
మాకు దారిలో కనిపించే ఊరు బాగున్నది కాపులారా.
ఓ కాపులారా, మా పంటలు పాడైపోయావి, మా పంటలు బాగాలేవంటున్నారే కానీ నేను రాగా దారిలో చూశాను, మీరు వేసిన పంట చెల్లన్నీ చూశాను, పైరు బాగానే ఉంది, మీరు అబద్ధాలు ఆడుతున్నారు.
అయ్యా అయ్యా అట్లానే పోకయ్యా ఆధారించుడి మమ్ము పంతులయ్యా.
అట్లనా బొక్కయ్యా ఆదరించుము మమ్ము పంతులయ్యా.
ఆధారించుడి మమ్ము పంతులయ్యా.
దేవుడెట్లు రక్షించునో ఏమి తెలియదు మాకు పంతులయ్యా. దేవుడెట్లు
దేవుడెట్లు రక్షించినో ఏది తెలియదు మాకు పంతులయ్యా.
దేవుడెట్లు రక్షించునో ఏమి తెలుగు మేము పంతులయ్యా.
దేవుడెట్లు రక్షించినో ఏమిటో తెలియదు అయ్యా. ఆ దేవుడు ఎలా రక్షిస్తాడో మాకు తెలియదు. మా పంటలు పోయినవి, పైలు పోయినవి. ఇప్పుడు రకం కట్టాలంటే మా వల్ల కాదు. మేము ఎక్కడి నుంచి రకం తెచ్చి కట్టాలి?
ఆగరాదే.
పంటలు పోయినాయి. ఆ దేవుడే మమ్మల్ని పాడు చేసిండు.
అలా అనబోకు మిమ్మల్ని, అలా అనబోకు మమ్మల్ని, మీరే మమ్మల్ని ఆదరించాలి అంటారా?
మీరే మమ్మల్ని ఆదరించాలి.
సర్కారు కిస్తును సరగుణ దేవోయి కాపులారా,
సర్కారు కిస్తుడు సరగుణదేవోయి
వచ్చే సర్కారు రొక్కము అందవలే రేపు కాపులారా,
వచ్చే సర్కారు రొక్కము అందజేయవలే కాపులారా,
వచ్చే సర్కారు రొక్కము అందవలే రేపే కాపులారా.
వచ్చే సర్కారు రొక్కము అందజేయవలే కాపులారా.
ఓ కాపులారా, నాకిస్తున్నారా?
నా ఇంట్లోనికి ఇస్తున్నారా? నాకేమైనా దానం ఇస్తున్నారా? ధర్మానికి ఇస్తున్నారా? సర్కారుకి ఇవ్వాలి, తానేశ దొరగారికి పంపించాలి.
తానేశ గారికి రకము రేపు అందాలన్నావా
రేపటికే గడువు, రేపటికే గడువు, రేపు తప్పకుండా పంపించాలి,
అయ్యా?
నేను అదే అంటాను అయ్యా.
రేపే పంపించాలి. తానేశ దొరగారికి సర్కారుకు పంపించాలి.
రేపు రకం అందాలట సర్కార్ కాదు, రేపే అందాలట రకము.
ఎట్లా చేయాలి స్వామి మేము ఎట్లా ఏం చేయాలి, ఎట్లా అవుతుంది?
మరి రేపే అందాలంటే మరి మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి?
ఇయ్యాలనే అయితే ఇయ్యాలనే రమ్మంటే ఇయ్యాలనే అత్తివి ఇయ్యాలనే కావాలన్నమాట.
మీరు మీరు కట్టనని ఒకవేళ మొండికేస్తే మీ ఇళ్లకు తాళాలు బిగిస్తాను.
ఇక ఇంకా నావురా
అంతేకాకుంటే మీ భార్యల పైన ఏదైనా సొమ్ము ఉన్నా అమ్మి అయినను కట్టవలెను.
అయ్యా. పంట పొలాలు పోయి మేమే బాధలో ఉన్నాం. కాపోళ్ళకే మెరుక, కాపోళ్ళకే మెరుక, కారు బత్తే నువ్వు పంతులయ్యా.
ఇవ్వండి పంతులయ్యా.
మా కాపోళ్ళకే మెరుక కరువు బత్తే నువ్వు పంతులయ్యా.
కోపము చేయకు పంతులయ్యా,
మేము మా మీదానే మాకు కోపము చేయకు పంతులయ్యా.
కోపము చేయకు పంతులయ్యా.
అయ్యా, మా పంట పొలాలు అన్ని పోయినవి, వేసుకున్న పంట చేనులన్నీ పాడైపోయినవి.
మాలు జమ మాకు మరి రేగా అందాలి.
మీరే మాకేమైనా కరువు బత్తం ఇస్తారు కావచ్చని ఆశపడుతున్నాం. ఇక మాకేమెరక ఈ కాపోళ్ళకు మాకు అనుకోకుండా వచ్చాయి ఇప్పుడు పన్ను కట్టమని.
మాకు ఇంకా కరువు భత్తం ఇవ్వండి, మేము బతకటానికి లేము, కొంత కరువు భత్తం ఇవ్వండి మాకు.
మాలు జమాలు కుమరి
మనుషుల మాకు మరివేగా ఇవ్వండి కాపులారా,
మాలు జమాల కుమరి వేగ ఇవ్వండి కాపులారా.
మరివేగా ఇవ్వండి కాపులారా.
మీరు చల్లగా చక్కగా సవరించే వారాలు కాపులారా. మీరు చల్లగా ధాన్యము సవరించే వారాలు కాపులారా.
అయ్యా
అంటారు కదా పెద్దలు, కాపు దాపు అంటారు. అన్ని కులాలకు దాపుగా ఉంటారట కాపు వాళ్ళు.
అవునవును,
అంటే ధనము దాయడము కానీ, ధనాగారాలలో ధనము నిలపడము కానీ మీ కాపు వాళ్ళు బాగా ఆదా చేస్తారు ధనాన్ని, ధాన్యాన్ని.
ధనాన్ని దాస్తాం మేము.
అలాంటి మీరే ఇలా మాట్లాడితే మరి మీకంటే ఇంకా లేని వాళ్ళు పేదవాళ్ళు ఏమంటారు?
అయ్యా
బీద అతి బీదస్తులు ఏమంటారు?
పుట్టేడిచి మీరు అడ్డేడంటారయ్యా పంతులయ్యా.
మీరు అడ్డేదంటారయ్యా పంతులయ్యా.
అయ్యా పుట్టేడిచి మీరు అడ్డేడంటారయ్యా
పంతులయ్యా.
పంతులయ్యా.
పంతులయ్యా
అయ్యా
పంతులయ్యా.
మీరు మాకు బుద్ధడిచ్చి
ఇక కాదురా, నీకు చెప్పత్తలేదా? వీళ్ళు కాదురా ఇచ్చేది. ఆయన ఏమంటాడంటే మీ దగ్గర లేకపోతే కోమటోళ్ళ దగ్గర వాళ్ళు శ్రీమంతులు కదా, ధనవంతులు కదా, మీరు వాళ్ళ దగ్గర అప్పు తెచ్చుకుంటారో, సప్పు తెచ్చుకుంటారో, బాకీ
లేకపోతే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చుకోండి.
అట్లా
తెచ్చుకుంటారో, బదలే తెచ్చుకుంటారో, కోటల దగ్గర పోయి వైశ్యరత్న కుబేరులు వాళ్ళ దగ్గర డబ్బు ఎప్పటికి నిల్వ ఉంటది, వాళ్ళ దగ్గర పోయి బాకీలు తెచ్చుకోమని అయ్యగారు అంటాడు.
నిల్వ ఉంటుంది. మరి తెచ్చుకుంటాం కానీ
అయితే మనమేమంటామంటే వాళ్ళు కోటలు సామాన్లు కాదు, అడ్డడిస్తారు, బుడ్డడిస్తారు, అడ్డడు అంటారు, అడ్డడిచ్చి అంత మాదే అంటారు.
సామాన్యులు కాదు, ఇస్తారు అంటారు అంటారు, అంత మాదే అంటారు.
ఇక వాళ్ళ దగ్గర పోతేనేమో ఆ గోస, మేము ఎక్కడికని పోవాలి, ఏడు చావాలి, ఇయ్యకుంటేనేమో నీతోని గోస, వాళ్ళ దగ్గర పోయి తెచ్చుకుంటేనేమో వాళ్ళతోనో గోస, బుజ్జడిస్తారు అడ్డడు అంటారు.
ఆ గోస రకం కట్టపోతారో ఈ గోస. అయ్యా ఇక మీరేం చేసినా మీరే మా వలన అయితే కాదయ్యా రకం కట్టుడు.
అరే కాదంటే కుదురుతా అదిరా, పన్నెండేళ్ళ కాంచి
కొంత కొంత అన్న కట్టండి ఎట్లా?
లంజా కొడుక
మరిగో ఇప్పుడు నాకు
కాగా మొత్తమే కట్టంటే ఆయన కోపం రాదురా. కాదు ఇదే నార పొందిచ్చే మాట.
నాకు ఇప్పుడు యాభై వేల రకం పడ్డది. మరి యాభై వేల రకం పడితే ఓ ఇరవై ఐదు వేలు కడతా.
మరి గత్తలనే అమ్మా మొత్తమే లేదు, మొత్తం అంటే ఇంకా కోపం రాడా?
మరి ఇరవై ఐదు వేలు కాగాలి.
మీ అవను కుదబెట్టుకో ఇవనకన్నా ఎక్కడన్నా.
ఏ లేదు కుదరబెట్ట కానీ ఇరవై ఐదు వేలు అయితే కడతా.
ఇగో
ఈ కాపులారా
అయ్యా
మీ కోడల్ని నేను ఇస్తా ఎన్ని అంటే
నమ్మను మీ మూల రైతులు మీరైతే కాపులారా, నమ్మను మీ మూల రైతులు కాపులారా, నమ్మను మీ మూల రైతులు మీరైతే కాపులారా.
ఈ అయ్యా
నాకు సమ్మతి
ఇదిగో ఎల్లవూ అంటున్నారు కదా, కొన్ని కొన్ని కట్టండి, ఇక కొన్ని కొన్ని మిగిలిన వీటికి నేను దానికి సమాధానం చెప్తాను,
కొన్ని కొన్ని కడతాం.
చెప్పండి.
చెప్పు, ఆలోచన చెప్పు.
మీరు చేయండి.
సరే.
ఈ జన్మమిక రాదు ఈ భూమిలోకి గజరాజు. సగం సగం రకం కడతాము,
అసలు ఒక మొదలాంటి
అయ్యా రామా,
సగం రకం కడతాము, సగం రకం తర్వాత ఏదైనా పని చెప్తే చేస్తాము.
ఓ కాపులారా, సగము సగము కట్టండి,
ఆ సగం కడతాం.
ఇరువురు ఇద్దరు ముగ్గురు చెప్పినాక ఎట్లా?
ఇక సగము సగము ఆగిన వీటికి నేను చెప్తాను విను.
ఎవరన్నా ఒకరు చెప్పు.
చెప్పు.
నా మాట వినుడి కానయముగ మీరు, ఆ ఆ నా మాట వినుడి కానయముగ మీరు, నేమంబు తోడు తానే చెప్పెదాను. ఈ జన్మమిక రాదు ఈ భువిలోకి, ఈ జన్మమిక రాదు ఈ భువిలోకి, గజరాజవరదుని కనుగొందు నేను,
ఈ జన్మ మికరాదు గజరాజవరదు
రాముల
గజరాజవరదుని కనుగొందు నేను, రాముల మంటపము రభసంబ నిలిపి,
రాములు
తోడ కామాటి జనులను రగుణ విలచి
రాముల మంటపము రభసంబుతోడ కాబట్టి గౌ కాబట్టి జనులు గ్రక్కున వీరు స్తంభాలు సలువలు సరగుణదేండి సంబరంబున నిలిపి స్వామిని దలచి సంబరంబున నిలిపి స్వామిని దలచి చూచేర ప్రజలంతతో జబ్బుగాను చూచే చూచేర ప్రజలంత సోజంబుగాను గజరాజ వరదుని భజన చేసెదను.
గజరాజ వరదుని భజన చేసేదము భజన చేసేదము.
విన్నావా కాపులారా? మీరు సగము సగము రకము కట్టండి.
చెప్పు
ఆగిన సగము రకము కిందో ఆలయము శ్రీరాముని ఆలయము నిర్మాణము చేయడానికి సంసిద్ధుడనయ్యాను. అందుకని ఆ ఆలయమునకు తగినటువంటి ఆ పనులు
పనులు. ఇక నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. ఇగో మీరు ఉన్న కాడికి సగం సగం కట్టుండి, ఇక సగం పైసల కింద నేను రాముల వారి ఆలయం కట్టడానికి నిర్ణయించుకున్నా. ఆ రాముల వారి ఆలయానికి ఎవ్వరికి వచ్చిన పని వాళ్ళు చేసి చేర్పుకోండి.
వారు చేయండి.
ఇగో నాకు ఎడ్లు బండ్లు ఉన్నాయి, నేను రాళ్ళని మోసుకత్తా,
ఆ రాళ్ళు కానీ
రాళ్ళు మోసుకొస్తావా?
స్తంభాలు స్తంభాలు
స్తంభాలు కానీ సర్వలు కానీ ఇసుక కానీ
నేను రాళ్ళు మోసుకత్తా, స్తంభాలు మోసుకత్తా నా బండి మీద. ఇక నాకు కొంత కొంత శిల్పి పని కూడా వస్తుంది, దాన్ని చేసి నా మొత్తం చేరుపుకుంటారు.
శిల్ప పని
ఇక
నాకు సుతారి పని వస్తుంది. నేను గోడలు కడతా, గోడలు కడతా, టాపితోటి గోడలు కట్టి మంచి అన్ని నున్నగా చేస్తా.
మరి ఇంకేంది, నువ్వు టాపి అందుకుంటే గోడలు కడతావు. ఇక ఇట్లా నువ్వు, ఇట్లా నేను, అట్లా ఇంకోడు ఇంకోడు, ఎవ్వరికి దోచిన పని వాడు చేసి
అందరూ ఎవరికి వచ్చిన పని వాళ్ళు చేయండి.
అయితే సగం రకం మాపైతుంది మనది.
ఊరంతా ఊరంతా
ఊరంతా ఊరందరం కలిసి రాముల వారి ఆలయం కడదాం
భద్రాచలం తాలూకులో ఉన్నటువంటి ఎన్ని గ్రామాలు ఉన్నావు
చెప్తాం
అంతమంది గ్రామ ప్రజలందరినీ విలచి
సరే పట్టుకుని రా.
శ్రీరాముల మంటపాన్ని శ్రీరాముల మందిరాన్ని నిర్మాణము చేయడమే కర్తవ్యం.
మందిరాన్ని. ఆ
జై రామ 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 పావన నామ పట్టాభిరామ. ఒరే చూస్తున్నా వీరేమ శిల్పి చారుని పిలవండి,
అవునవును.
కల్లర్లు కల్లర్లు వేయాలి, కల్లర్లు.
శిల్పి చారుని పిలవండి.
ఏమంటుంది?
ప్రాకారములు కట్టే యారామదాసు
కల్లర్లు కల్లర్లు ఎత్తానండి, కల్లర్లు.
వికారముగా బాగా
కోడువలేనయ్యా కోడువా.
ప్రాకారములు కట్టేను యారామదాసు వికారముగా బాగాను లోక రక్షకునానేక వాహనము, ఆ లోక రక్షకునానేక వాహనము దాని చేయించే
నకవసులు మెచ్చలయమని చేయించే ప్రాకారములు గట్టెను.
రామాదాసు శ్రీకారముగా బాగా మేలు మెలగు ప్రకారాలు, ఆ మేలు మెలగు ప్రకారాలు, స్తంభములు, స్తంభములు, ప్రగల్తాంబూలాలు, గాలివాసాములు, బంగారు కుందానాలు, వసల తోరణాలు, విస్తముగా వీధులు, విపిన మార్గములు, బలిర బలి ప్రాకారములు గట్టే రామాదాసు లోక రక్షకునానేక వాహనము, ఆ లోక రక్షకునానేక వాహనము, నగవసులు మెత్తనౌనది చేయించే ప్రాకారములు గట్టేను.
రాలివాసాలు బంగారు కుండానాలు విప్పని మార్గములు భరిరే.
విన్నావా? లోకరక్షకుండైన ఆ శ్రీరామచంద్రునికి, సీతాదేవికి, లక్ష్మణునకు, భరతునకు, శత్రుఘ్నునకు, ఆంజనేయునకు వీరందరికీ ఇక సొమ్ములు కూడా చేయించాను.
అవును, ఓ అవునవును. చింతాకు పథకాలు, కంఠహారాలు, మనులు, మాణిక్యాలు, ఒడ్డనంబులు, సింహమూతి కళ్యంబులు, తోడాలు, బావుడాలు, కాళ్ళకడాలు, పట్టా గొలుసులు, ఇవన్నీ భూషణాలు చేయించు.
అవునవును, ముఖ్యల సొమ్ములు, బాజుబందులు, అవునవునవును, తోడాలు, అవునవునవును అవునవును.
స్త్రీలు మన్మధుని బాణాలు,
శ్రీమన్మధుని బాణాలు, స్త్రీలు మన్మధుని బాణాలు,
కోకిల స్వరములు, చేసేటి గానాలు, చేసేటి గానాలు, దాసు సేవాకులు, విచ్చటి చమారాలు,
బలిర బలి బలిర బలి ప్రాకారములు.
ప్రొసటి ప్రాకారములు రాముగా
లోకరక్షకుడానేక వాహనము, లోకరక్షకుడానేక వాహనము,
అక్కడ సీతారాముల మీద అవుతారు కింద.
నాగవసులు
లోకరక్షకుడానేక వాహనము నాగవసులు దశనౌనని చేయి ప్రాకారములు
పన్నెండు వేల వేదాకులు, పన్నెండు పన్నెండు శతపాలాకులు,
దగదగ మెరిసెడు ధర్మశాలలును,
ధర్మశాలలు
దగదగ మెరిసెడు ధర్మశాలలును, అగణిత వైభవమణిమయ గృహములు,
అగణితమయ గృహములు
అగణిత వైభవమణిమయ గృహములు,
అగణితమయ
తగరపు కోటలు బావులు చెరువులు,
తగరపు కోటలు బావులు చెరువులు
ఆ తగరపు కోటలు బావులు చెరువులు,
తగరపు కోటలు బావులు చెరువులు
నగరము చుట్టుగా నది గవనంబులు బలిరే బలి.
ప్రాకారములు కట్టేను
రామా రక్షించు రామా, శ్రీరామచంద్ర ప్రభు రామ.
రామ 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 దీనావతారాయ నమో నారాయణాయ నమో రామచంద్రాయ నమో రామభద్రాయ నమో రామచంద్రాయ నమో.
జై రామ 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 పట్టాభి రామ కళ్యాణ రామ భద్రాచల రామ శ్రీరామ
పట్టాభిరామ పతిత పవన నామ భక్తాగ్రగణ్య సోమానను కాశీ
మాత్మలతోని మాత్మ చేసుకున్నాక
లక్ష్మీ శ్రీరామ రామ.
రక్షించు శ్రీరామ రామ. రామ భక్తాగ్రగణ్య సోమానను కాశీ రక్షించు శ్రీరామ రామ. సతతము నీ పద పద్మ శరణయు ఏ మారలేను, సతతము నీ పద పద్మము శరణయు ఏ మారలేను, సతతము నీ పద పద్మ శరణయు ఏ మారలేను. సతతము నీ పద పద్మము శరణయు ఏ మారలేను. హితమతి సమతిగా నీ నన్ను హితముగా బ్రోవు దేవ. మెరుపు రీతిగాను నాకిరువుగా నగుపడినావు,
దొరికని చరణములు నవరత్నమణిమయములు
దొరికని చరణములు నవరత్నమణిమయములు నా శిరమున
కలియే భరణములు రామ.
మా శిరమున కలిగి ఆభరణములు
మెరుపు రీతిగాను నాకిరువుగా నగుపడినావు, దురితములను దోషములను పరిపాలన చేయు రామ.
ఆ
పవన నామ దొరికని దొరికని చరణములు నవరత్నమణిమయములు నా శిరమునకై ఆభరణములు.
పవన నామ
దొరికని శరణములు
మెరుపు రీతిగాను నా గిరువుగా నగు పడినావు దురితములను దోషములను పరిపాలన చేయు రామ. పతిత పవన నామ భక్త జగల్య శోభానను కాశీ రక్షించు శ్రీరామ రామ.
పతిత పవన నామ భక్త జగల్య సోమను కాచి రక్షించు శ్రీరామ రామ.
జై రామచంద్ర రాఘవ రామచంద్ర.
జై రామచంద్రాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః.
జై శ్రీమద్రమారమణ రామ రామ. శ్రీరమ బ్రోవగ రావా ఈ వేళ రామ రామ మమిల మరచి మమిల మరచియుంటివా మమిల మరచియుంటివా ఈ వేళ రామ రామ మమిల.
అయోధ్య నగరములో దశరథుని
అయోధ్య నగరములో దశరథుని కుమరుడవై దశరథుని కుమరుడవై
అయోధ్య నగరములో దశరథుని కొమరుడవై
ఆ దాసుల దరి
దాసుల దరి చేర్చగలేదా రామ రామ.
ఆ మమిల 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 మరచియుంటివా ఆవేళ రామ రామ మమిల మరచి
జనకుని నగరములో నా ధనసును విరచిన దేవ ధనసును విరచిన దేవ
నగరము జనకుని నగరములో నా ధనుసును విరచిన దేవ ధనుసును విరచిన దేవ
సీతను పెళ్ళాడగలేదా వేళ రామ రామ.
మమిల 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 మరచియుంటివా ఈవేళ రామ రామ మమిల మరచియుంటివా.
జై రామ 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 రామ. రఘురామచంద్ర, ఈ రీతి ప్రాకారములు కట్టగా ఆరు లక్షల వరహాలు వ్రయమయ్యాయి. అంటే ఆరు లక్షలు ఒడిశారు.
అవును.